Telangana pension లబ్ధిదారులందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel B V G updates YouTube channel. మనకి నిజామాబాద్, కామారెడ్డి, వరంగల్, మేడ్చల్, మల్కాజ్గిరి, హైదరాబాద్, సికింద్రాబాద్, కామారెడ్డి, సిద్దిపేట, అదేవిధంగా ఇటువంటి జిల్లాలు కలిగి ఇంకా ఎన్నో జిల్లాలలో పెన్షన్ డబ్బులు అనేది పంపిణీ చేయబోతున్నారండి. మనకి ఈరోజు మనకి ప్రభుత్వ ట్రెజరీ ట్రెజరీ నుంచి మనకైతే అది మనకైతే పెన్షన్ లబ్ధిదారుల ట్రెజరీలోకి డబ్బులు ఈరోజు జమ అవుతున్నాయి. మనకి ఏదే ఎటువంటి హాలిడేస్ అనేది ఉండకుండా మనకి డైరెక్ట్ డీడీటీ పద్ధతి ద్వారా, అంటే హాలిడేస్ ఉన్నప్పటికీ కూడా డబ్బులు అనేది ప్రభుత్వ ట్రెజరీ నుంచి ట్రెజరీల నుంచి మనకైతే పెన్షన్ లబ్ధిదారులకి ఖాతాలోకి అయితే జమ కా జమ అవుతాయి. అంటే ముందే ఆ డబ్బులు అనేది మనకి సెట్ చేసి పెట్టడం అయితే జరుగుతుంది. విడతల వారీగా ఆ డబ్బులు అనేది పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలో జమ అవుతాయి. సో ఇప్పుడు చెప్పిన జిల్లాలు, అదేవిధంగా ఇంకా వీడియోలో ఏ ఏ జిల్లాలలో ఈరోజు పెన్షన్లు జమ అవుతున్నాయి, రేపు పెన్షన్లు జమ అవుతున్నాయో, ఏ ఏ జిల్లాలలో ఎటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాల్లో ఆ డబ్బులను అనేది పంపిణీ చేయబోతున్నారో ఈ వీడియోలో మీకు పూర్తి సుష్టత సమాచారం అయితే అందించడానికి మీకు ఇక్కడ ప్రయత్నిస్తాను. అదేవిధంగా మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు మనకి మహిళల దినోత్సవ సందర్భంగా మార్చి ఎనిమిదో తారీఖు నుంచి ఆ డబ్బులు కూడా విడుదల చేసే ప్రయత్నంగా రాష్ట్ర ప్రభుత్వం వెళ్తుంది. మహిళల దినోత్సవ సందర్భంగా మహిళలకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆడపడుచులకు ఎవరైతే పెళ్ళయి పద్దెనిమిది ఏళ్ళు సంవత్సరాల నుండి అదేవిధంగా ఇప్పటివరకు ఎటువంటి ఆసరా ప్రభుత్వ పెన్షన్లు తీసుకొని వారు అర్హులంట. అదేవిధంగా ఈ పెన్షన్లు ఎలా పొందాలి, ఇరవై ఐదు వందల రూపాయలు మనకి పెన్షన్లకు ఎప్పటి వరకు జమ చేయడం అయితే జరుగుతుంది, ఎటువంటి వారికి పెన్షన్లు జమ చేస్తారో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. అదేవిధంగా మనకి గత నెలలో కట్ అయినటువంటి పెన్షన్లు కూడా మనకి ఈ నెలలో జమ చేస్తారా, లేదంటే ఫిబ్రవరి పెన్షన్లే మనకి ఈ నెలలో జమ చేస్తారో కూడా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. మనకి జనవరి నెల, ఫిబ్రవరి నెల గత రెండు వేల ఇరవై నాలుగులో కట్ అయిన పెన్షన్లు కూడా జమ చేస్తారా, లేదంటే మనకి ఆ పెన్షన్లు కట్ అయినట్టు కిందిగానే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో ఖచ్చితంగా వీడియోని చూసిన ప్రతి ఒక్కరు వీడియోని లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేట్లో పెట్టుకున్నట్లయితే నేను పెడుతున్న లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అనేది మీకు కూడా తెలుసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా ఈ వీడియోని ఎంతమందికి వీలైతే అంతమందికి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్ లబ్ధిదారుల ఖాతాల్లో మనకి విడతల వారీగా గత వారం రోజుల నుంచి పెన్షన్ డబ్బులు పంపిణీ చేయబోతున్నారు. మనకి ఫిబ్రవరి చివరి వారం నుంచి జమ చేస్తున్నారు. మనకి ఈ మార్చి నెలలో కూడా మొదటి వారం నుంచి మొదలుకొని పెన్షన్ డబ్బులు పంపిణీ చేస్తున్నారండి. సో మనకి మార్చి ముప్పై ఒకటో తారీఖు కాకుండా మార్చి పదిహేను తారీఖు లోపే ఈ పెన్షన్ల పంపిణీ అనేది పూర్తిగా జమ చేసి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో డబ్బులు అనేది పంపిణీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం కసరత్తులు అయితే చేస్తుందంట. మనకి అదేవిధంగా మంత్రి గ్రామీణ అభివృద్ధి సీతక్క సీతక్క మాట్లాడుతూ మనకైతే ఈ పెన్షన్లు వీలైనంత తొందరలో జమ చేయడానికి ప్రయత్నిస్తామని చెప్పడం అయితే జరిగింది. మనకి గత నెలలో కట్ అయిన పెన్షన్లు కూడా జమ చేస్తామని అయితే ఆ అధికారులకు సూచనలు సూచనలు ఆదేశాలు జారీ చేసినట్లు చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా మనకి ఎవరైతే కొత్త పెన్షన్లు మహిళల దినోత్సవం సందర్భంగా ఇరవై ఐదు వందలకు ఇరవై ఐదు వందలు మహిళలకు మార్చి ఎనిమిదవ తేదీ నుంచి మనకైతే ఆ డబ్బులు కూడా మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు జమ చేస్తారంట. ఖచ్చితంగా అప్పటి నుంచి జమ చేయడం అయితే జరుగుతుందంట. మనకి ఇక ఈరోజు రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి ఈ చెప్పినటువంటి జిల్లాలు, అదేవిధంగా మనకి హైదరాబాద్, సికింద్రాబాద్, కామారెడ్డి, నిజామాబాద్, సిరిసిల్ల, మంచిర్యాల, నల్గొండ, ఖమ్మం ఇటువంటి జిల్లాల వారీగా మనకి పెన్షన్లు అనేది ఈరోజు జమ అవుతున్నాయండి. సో తప్పకుండా ఇటువంటి వారు మీ బ్యాంక్ అకౌంట్లు అనేది ఈరోజు చెక్ చేస్తూ ఉండండి. తప్పకుండా మీ ఖాతాలో పెన్షన్ డబ్బులు అనేవి జమ కావడానికి ఈరోజు చాలా వరకు అయితే అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ ఈరోజు ఆ డబ్బులు జమ కాకపోతే మనకి రేపు కూడా డబ్బులు జమ చేసే ఛాన్సెస్ అయితే ఉన్నాయని అయితే మీరు ఇక్కడ గమనించవచ్చు. సో ఇక ఈరోజు నా అప్డేట్స్ అయితే ఇవి. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.